Good question, very good question. Okay, ఇప్పుడు చేసేదైతే ఇన్వెస్టిగేషన్ సిట్టే కదా. ఒకవేళ సిట్ నేను అనుమానం ఉంది అని చెప్తున్నప్పుడు మా ఫ్యామిలీ మీద ఉంటే కన్నా ఏదైనా బయట పెట్టి ఉంటారు, పెట్టట్లేదు కదా. పెట్టట్లేదంటే ఎందుకు పెట్టట్లేదు? మా వాళ్ళ మీద ఉంటే కన్నా they should have come out by now. ఎందుకంటే వాళ్ళని ఇన్వెస్టిగేట్ చేశారు, ఇన్వెస్టిగేట్ చేశారు. నేను కంప్లైంట్ చేసిన దాని తర్వాత కూడా, నేను ఇప్పుడు కంప్లైంట్ చేసి ఎనిమిది రోజులు అయిందండి. ఈ ఎనిమిది రోజుల తర్వాత అయినా కూడా ఎందుకు adinarayana reddy గారిని క్వశ్చన్ చేయలేదు? ఎందుకు పరమేశ్వర్ రెడ్డి ఆయన దగ్గరే ఉన్నాడు, ఎందుకు ఆయన దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ బయట పెట్టలేకున్నారు? ఆయన దగ్గర ఉన్న కస్టడీలో ఉన్న మనిషిని ఎందుకు బయట పెట్టలేకున్నారు ఇన్ఫర్మేషన్? అది ఇప్పుడు పెట్టాము ఎందుకంటే ఈ the way the way that is investigation is progressing ఇప్పుడు పెట్టాం కదా, not first day. ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ కరెక్ట్గా పోవట్లేదు. ఇన్వెస్టిగేషన్ కరెక్ట్గా పోకున్నప్పుడు రేపో మాపో ఎవరో ఒకరు మా ఫ్యామిలీ వాళ్ళని పెట్టి వీళ్ళే చేస్తారు అని బయట పెట్టే ఛాన్స్ ఉంది. ఆ భయంతో చెప్పాం. అనవసరంగా ఎందుకు పొలి పొలిటీషియన్స్ పొలిటికల్ మోటివ్ తోటి మ్యాలఫైడ్ రీజన్స్ తోటి అనవసరంగా మా ఫ్యామిలీని టార్గెట్ చేస్తారన్న భయం వచ్చింది. ఎందుకంటే నేను చే ఈ ఇన్వెస్టిగేషన్ అంతా ఒక్క ధోరణే జరుగుతుంది, అన్ని విధాలా జరిగితే ఈ డౌట్ నాకు వచ్చేది కాదు. ఒకే ఒక డైరెక్షన్లో పోతుంది. Why is it not going in multiple directions at the same time? Okay, S I T సరే ఇన్ఫర్మేషన్ బయట పెట్టట్లేదు అంటున్నారు, కరెక్టే కదా? సిట్ బయట పెట్టినప్పుడు చీఫ్ చీఫ్ మినిస్టర్ గారికి ఎట్లా తెలుస్తుంది లోపల ఏం జరుగుతుంది? Why is he disclosing the information what the S I T is doing? మీకు అనుమానం రాలేదా? సిట్ ఇన్ఫర్మేషన్ బయట పెట్టినప్పుడు చీఫ్ మినిస్టర్ గారు how is he labelling somebody as a potential culprit? ఎందుకు చేయలేదండి? మీ పేపర్లు మీరే చూసుకోండి, మీరందరూ జర్నలిస్ట్ కదా, మీరే చూడండి.